Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో మ్యాంగో డ్రై ఫ్రూట్ షేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందరూ మ్యాంగోస్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారా? సమ్మర్లో మాత్రమే వచ్చేటువంటి ఈ మ్యాంగోస్తో మ్యాంగో డ్రై ఫ్రూట్ షేక్ని తయారు చేసుకుందాం. జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. కడుపుకి చల్లగా చాలా హాయిగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే మాత్రం. ముందుగా ఒక బౌల్లో వన్ టేబుల్ స్పూన్ సబ్జా సీడ్స్ వేసుకొని కొంచెం వాటర్ని కూడా వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక పది జీడిపప్పులు, ఒక ఐదు వరకు బాదం పప్పులను కూడా ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే మీకు ఎక్కువ టైం ఉంటే ఒక థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి. అలాగే రెండు మీడియం సైజ్ మామిడి పండ్లని, బాగా పండినటువంటి మామిడి పండ్లని తీసుకోవాలి. పైన తొక్క మొత్తం కూడా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ మామిడి పండ్లు ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలండి. కొంచెం ముక్కలు మిగిలించుకొని మిగిలినవన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ మామిడి పళ్ళు స్వీట్ని బట్టి యాడ్ చేసుకోండి. మామిడి పండు ఎక్కువ స్వీట్నెస్ ఉంటే షుగర్ అనేది ఎక్కువ పట్టదండి, కొంచెం సరిపోతుంది. అలాగే నానబెట్టుకున్న జీడిపప్పు, బాదం ఇంకా డేట్స్ కూడా ఒక ఫోర్ టు ఫైవ్ వరకు వేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత గ్లాస్లో ముందుగా మామిడికాయ ముక్కల్ని వేసుకొని తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు సబ్జా గింజల్ని కూడా వేసేసుకొని తర్వాత మామిడి పండు జ్యూస్ను కూడా పైన వేసేసి పైన మరొక టేబుల్ స్పూన్ సబ్జా సీడ్స్ని కూడా వేసేసి మామిడి పండు ముక్కలు డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే మ్యాంగో డ్రై ఫ్రూట్ షేక్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.